నిన్న సండే స్పెషల్గా అందరి ఇంట్లోనే ఉంటే మేక కాళ్ళు అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్ అయితే. దాంతో సూప్ లాగా వింటర్ సీజన్లో జలుబు దగ్గు అలా ఉన్నా ఇవి సూప్స్ తాగితే మంచిది హెల్త్కి అని చెప్పి ఇంకా సూప్ అయితే చేస్తున్నాను అనమాట. అలాగే తలకాయ కూడా తీసుకొచ్చారు మా అత్తయ్య ఏమో తలకాయ అయితే తలకాయ చారు అయితే పెట్టింది. మెదడు కూడా తీసుకొచ్చారు మా హస్బెండ్, పిల్లలకి పెడితే మంచిదని చెప్పి. దేనికి దానికే సపరేట్గా బౌల్స్లో అయితే వేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు సూప్ చేయడానికి కావాల్సినవి అయితే కట్ చేసుకొని తరిగేసి పక్కనైతే పెట్టాను. ఇంకా అలా చాకుతో పై పైన గీరేసుకుని మంచిగా సాల్ట్ పసుపు అయితే వేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. ఎక్కువ టైమ్స్ నీచు వాసన పోయేదాకా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకుని కుక్కర్లో అయితే చేస్తున్నాను. గట్టిగా ఉంటాయి కదా, కుక్కర్ పెట్టేసుకుంటే మంచిగా కుక్ అవుతుందని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసి చెక్క లవంగా యాలుక్కాయి బిర్యానీ ఆకు అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అందులోనే తరిగి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడైతే ఆనియన్ పచ్చిమిర్చి కూడా అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా. మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ లోపు అయితే నేను చిన్న రోల్లో అయితే కొన్ని మిరియాలు అయితే వేసి కచ్చాపచ్చాగా దంచి అవైతే తీసుకుని అందులో అయితే వేసుకున్నాను. ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి కదా, అలాగే కొన్ని ధనియాలు కూడా అలాగే దంచి కచ్చాపచ్చాగా అవి కూడా అయితే వేసేసాను. అందులో ధనియాలు కూడా అయితే వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని కలిపేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత చిటికెడంత కారం అయితే వేసాము. అదైతే ఆప్షనల్, అయిపోయినా పర్వాలేదు. మా అత్తయ్య అన్నారు కొంచెం వెయ్యి టేస్ట్ బాగుంటుంది అంటే చిటికెడంత కారం అయితే వేసాను. అదిగోండి అలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న మేక కాళ్ళు అయితే వేసుకొని నూనెలో కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ దాకా. కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే కొంచెం సాల్ట్ అలాగే పసుపు అయితే వేసుకొని మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత అందులోనే కొంచెం అయితే గరం మసాలా అయితే వేసాను, కొంచెం టేస్ట్ బాగుండడం కోసం. అదిగోండి గరం మసాలా ప్యాకెట్తో కొంచెం అయితే కొంచెం అంటే వేసాను అనమాట గరం మసాలా. ఇప్పుడు అందులో ఇప్పుడు అందులోనే ఎసరికి సరిపడన్ని నీళ్ళు అయితే వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని కాళ్ళతో సహా కొత్తిమీర అలాగే కొంచెం పుదీనాకైతే వేసుకొని మిక్స్ చేసుకొని మంచిగా కలిసేలా ఒకసారి ఈ టైంలో ఉప్పు చూసుకోండి. ఉప్పు సరిపోతే వేసేసుకొని ఇంకా కుక్కర్ అయితే విజిల్ పెట్టేశాను. మీరు తీసుకున్న మేక కాళ్ళు ముదురా లేతని బట్టి తీసుకోండి అనమాట. విజిల్స్ అయితే మేమైతే టెన్ విజిల్స్ అయితే పెట్టాము. అదిగోండి సూప్ అయితే ఇంకా అలా ఉంది. ఒకసారి మా అత్తయ్య అయితే ఉప్పు చూస్తున్నారు, సరిపోయిందంట. ఇంకా మా పిల్లలు కూడా మంచిగా తాగారు, బాగున్నాయి టేస్ట్ అయితే సూపు. ఇంకా తర్వాత అలా వడగట్టేసుకొని ఇంకా సూప్ అంతా అలా గిన్నెలో వడకట్టేసుకొని దాంట్లో ఉన్న పీసెస్ ఇంకా సూప్లో అయితే వేసేసుకొని మంచిగా పిల్లలు మా హస్బెండ్ అయితే మంచిగా ఎంజాయ్ చేశారు. టెన్ విజిల్స్ పెట్టాం కదా, చక్కగా ఉడికిపోయింది మటన్ అయితే. ఇంకా అత్తయ్య మామయ్య పిల్లలు మా హస్బెండ్ అయితే మంచిగా సూప్ అయితే ఎంజాయ్ చేశారు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ఇట్లాగా ట్రై చేయండి.